నమస్కారం మిత్రులారా, Sleep Stories Teluguకి మీకు స్వాగతం. నేను మీ కథకుడిని. ఈరోజు మనం మన తెలుగు నేలపైనే దాదాపు 800 సంవత్సరాల వెనక్కి ప్రయాణించబోతున్నాం. మీరు ఎప్పుడైనా అనుకున్నారా, కాకతీయ సామ్రాజ్యం యొక్క స్వర్ణయుగంలో ఆ రాణులు రాజుల కథల నీడలో ఒక సామాన్య రైతు జీవితం ఎలా ఉండేదని? మనం చరిత్ర పుస్తకాలలో చదివే ఆ గొప్ప యుద్ధాలు, అద్భుతమైన కట్టడాల వెనుక ఎవరి చెమట ఉంది? ఎవరి కన్నీళ్లున్నాయి? ఈ రాత్రి మనం ఆ రాతికోటల రహస్యాలను కాదు, మట్టి గుడిసెల వ్యధలను వినబోతున్నాం. ఓరుగల్లు రాజధానిగా వెలిగిన ఆ మహాసామ్రాజ్యంలో మీరొక సామాన్యుడిగా ఒక్కరోజు కూడా ఎందుకు బ్రతకలేరు అనే సత్యాన్ని నెమ్మదిగా, ప్రశాంతంగా తెలుసుకోబోతున్నాం. మీరు ఎక్కడ నుండి ఈ కథ వింటున్నారో కామెంట్స్లో చెప్పండి. మన వరంగల్ నుండి, హైదరాబాద్ నుండి, లేక ప్రపంచంలో మరేదైనా మూల నుండా? మా కథలు మీకు శాంతినిస్తాయి, ఆలోచనలను రేకెత్తిస్తాయి మరియు నెమ్మదిగా మిమ్మల్ని హాయి అయిన నిద్రలోకి జారుకునేలా చేస్తాయి. కాబట్టి మీ హెడ్ఫోన్స్ పెట్టుకుని మీకు సౌకర్యంగా ఉన్న చోట సెటిల్ అయ్యి మనతో పాటు ఈ చారిత్రక ప్రయాణంలోకి వచ్చేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి, మీ శ్వాసను గమనించండి. మనం మన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. రోజువారీ జీవిత కష్టాలు కల్పించుకోండి. అది 13వ శతాబ్దం, కాకతీయ సామ్రాజ్యం దాని వైభవ శిఖరాలకు చేరుకుంటున్న కాలం. మీరొక సామాన్య రైతు. ఓరుగల్లుకు సమీపంలో ఒక చిన్న పల్లెటూరులో మీ నివాసం. మీ జీవితం సూర్యుడితో మొదలై చంద్రుడితో ముగుస్తుంది. కాని ఆ రాత్రి ఆ పగలు మధ్య ఉన్నదంతా కేవలం శ్రమ, నిరీక్షణ మరియు భయం. ప్రతి ఉదయం కోడి కూయకముందే మీ రోజు మొదలవుతుంది. చల్లని గాలికి వణుకుతూ మీరు మీ మట్టి ఇంటి నుండి బయటకు వచ్చి ఆకాశం వైపు చూస్తారు. మేఘాలు ఉన్నాయా? వర్షం జాడ కనిపిస్తోందా? మీ మొదటి ఆలోచన, మీ మొదటి ప్రార్థన అదే. ఎందుకంటే మీ జీవితం, మీ కుటుంబం యొక్క భవిష్యత్తు అంతా ఆ ఋతుపవనాల దయమీదే ఆధారపడి ఉంది. మీ ఊరి చివర కాకతీయ రాజులు తవ్వించిన పెద్ద చెరువుంది. ఆ చెరువే మీకు ప్రాణాధారం. వర్షాలు కురిస్తేనే ఆ చెరువు నిండుతుంది. ఆ చెరువు నిండితేనే మీ పొలానికి నీరందుతుంది. పొలంలోకి అడుగుపెట్టగానేమి కాళ్లకు తగిలే తడిమట్టి మీకు ఆనందాన్ని ఇస్తుంది. కాని మీ నడుమును వంచినాట్లు వేయటం, కలుపు తీయడం, అది శరీరాన్ని పిండివేసే శ్రమ. ఎండ నెత్తిని మార్చేస్తున్నా మీ చేతులు మట్టిలో పనిచేస్తూనే ఉంటాయి. అప్పటి వ్యవసాయం పూర్తిగా ప్రకృతితో ముడిపడి ఉండేది. ఒక సంవత్సరం వర్షాలు బాగా కురిసి చెరువు నిండి పంట చేతికొస్తే ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది.
కాని ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవదు. పంట కోతకు వచ్చిన సమయానికి రాజుగారి సైనికులు లేదా పన్ను వసూలు చేసే అధికారులు గుర్రాలపై మీ గ్రామంలోకి ప్రవేశిస్తారు. వారి రాకతో గ్రామంలో ఒక రకమైన నిశ్శబ్దం ఆవరిస్తుంది. వారు మీ కష్టాన్ని, మీ చెమటను లెక్కల్లోకి తీసుకోరు. రాజుగారి సైనిక కార్యకలాపాలకు ఎప్పుడూ పక్క రాజ్యాలతో జరిగే యుద్ధాలకు కొత్త కోటల నిర్మాణానికి నిధులు కావాలి. ఆ నిధులు మీనుండే రావాలి. పండిన పంటలో సింహభాగం పన్ను రూపంలో వెళ్ళిపోతుంది. మిగిలిన దానితో మీరు మీ కుటుంబాన్ని తరువాతి పంటకాలం వరకు పోషించుకోవాలి. అది దాదాపు అసాధ్యమైన పని. ఇక యుద్ధాల భయం. అది మీ జీవితంలో ఒక భాగం. ఉత్తరాన దేవగిరి యాదవులు, దక్షిణాన పాండ్యులు. ఎప్పుడు ఏ దిక్కునుండి ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు. రాత్రిపూట దూరంగా వినిపించే గుర్రపు డెక్కల చప్పుడు వినిపిస్తే చాలుగుండె ఆగిపోయినంత పని అవుతుంది. దాడులు చేసే సైన్యాలు పంటలను నాశనం చేసేవి, పశువులను ఎత్తుకుపోయేవి, గ్రామాలను తగలబెట్టేవి. అప్పటి సామాన్యుడికి రాజ్యం మారినా రాజు మారినా తమ తలరాత మాత్రం మారదని తెలుసు. వారి జీవితం నిరంతర భయంతో సాగేది. అందుకే ఆ కాలంలో పిల్లలకు ఆటలతో పాటు ఆయుధాలు కూడా పరిచయమయ్యేవి. మీ పిల్లలు ఒకవైపు పొలం పనులలో సహాయం చేస్తూనే మరోవైపు వడిసెల వాడటంకర్రసాము నేర్చుకునేవారు. అది వారిని వారు రక్షించుకోవడానికి, రేపటి సైనికులుగా మారడానికి ఒక శిక్షణ. బాల్యమనేది ఒక విలాసం. ఇక్కడ బ్రతకాలంటే పోరాడటం నేర్చుకోవాలి. ఒకవేళ ఋతుపవనాలు మొహం చాటేస్తే చెరువు ఎండిపోతుంది, భూమి నెర్రలు బారుతుంది. పచ్చని పైరు పసిపెక్కిమి కళ్లముందే చనిపోతుంది. అదే కరువు. ఆ సమయంలో ఆకలి కేకలు ప్రతి ఇంట్లోనూ వినిపిస్తాయి. గంజి కోసం అలమటించే పిల్లల ముఖాలు చూడలేక ఎంతోమంది తల్లులు కన్నీళ్లు పెట్టుకునేవారు. కరువు అంటే కేవలం ఆకలి మాత్రమే కాదు, అది ఆశలు చచ్చిపోవడం. అది సమాజం యొక్క నైతిక పతనం. ఇలా ప్రతిరోజూ ఒక గండం. ప్రకృతితో పోరాటం, పాలకుల పన్నులతో పోరాటం, శత్రువుల దాడులతో పోరాటం. ఈ కష్టాలన్నీ భరిస్తూ ఆకాశం వైపు ఆశగా చూస్తూ మట్టిని నమ్ముకుని బ్రతకడమే కాకతీయ సామాన్యుడి జీవితం. ఈ నిరంతర కష్టాల మధ్య వారి రాజధాని ఓరుగల్లు నుండి వచ్చే వార్తలు వారికి ఒకేసారి ఆశను, ఆశ్చర్యాన్ని కలిగించేవి. ఆ మహాసింహాసనాన్ని ఒక పురుషుడు కాదు, ఒక మహిళ, ఒక రాణి పాలిస్తోందని. ఆమె పేరు రుద్రమదేవి. ఆమె కథ ఆ కాలపు మహిళల కథకు పూర్తి భిన్నమైనది. ఆ సామాన్యుడి కష్టాల నీడ నుండిప్పుడు మనం ఓరుగల్లు రాతికోట గోడల లోపలికి ప్రయాణిద్దాం. ఆ కోటగోడల వెనుక సింహాసనం మీద ఒక అసాధారణమైన కథ రూపుదిద్దుకుంది. అది రుద్రమదేవి కథ.
ఆమె ఒక యువరాణిగా జన్మించింది. కాని విధి ఆమెను రాజుగా మార్చింది. కాకతీయ చక్రవర్తి గణపతిదేవునికి మగ సంతానం లేదు. ఆ కాలంలో ఒక రాజ్యానికి వారసుడు లేకపోవడం అంటే ఆ రాజ్యం అస్థిరతకు, అంతర్గత కలహాలకు చిరునామాగా మారడమే. సామంతులు, బంధువులు సింహాసనం కోసం కుట్రలు పన్నడం మొదలుపెడతారు. గణపతిదేవుడు ఈ ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టాడు. ఆయన ఒక సాహసోపేతమైన, చరిత్రలో ఎన్నడూ ఎరుగని నిర్ణయం తీసుకున్నాడు. ఆయన తన కుమార్తె రుద్రమకు పుత్రికా సంస్కారమనే ఒక ప్రత్యేకమైన వేడుకను జరిపించాడు. ఆ వేడుక ద్వారా ఆమెను తన కుమార్తెగా కాదు, తన కుమారుడిగా అధికారికంగా ప్రకటించాడు. ఆమెకు రుద్రదేవ మహారాజు అని పురుష నామకరణం చేశాడు. ఊహించుకోండి ఆ సభలోని సామంతులు, మంత్రుల ఆశ్చర్యాన్ని. ఒక స్త్రీ రాజ్యాన్ని ఏలడమా అని కొందరు పెదవి విరిచారు. కాని చక్రవర్తి ఆజ్ఞను ధిక్కరించే ధైర్యం ఎవరికీ లేదు. ఆ రోజు నుండి రుద్రమ జీవితం పూర్తిగా మారిపోయింది. ఆమె లలిత కళలు, అంతఃపుర వ్యవహారాలకు బదులుగా కత్తిసాము, గుర్రపు స్వారీ, యుద్ధ వ్యూహాలు నేర్చుకుంది. ఆమె రాజసభలో కూర్చుని పరిపాలనాంశాలు, దౌత్యనీతిని అభ్యసించింది. ఆమె పురుషుల వస్త్రధారణలోనే కనిపించేది. ఆమె నడకలో, మాటలో ఒక రాకుమారుడి గాంభీర్యం తొణికిసలాడేది. ఆమె తనను తాను ఒక స్త్రీగా కాకుండా కాకతీయ సింహాసనానికి వారసుడిగా మలుచుకుంది. గణపతి దేవుని తర్వాత ఆమె రుద్రదేవ మహారాజుగా సింహాసనాన్ని అధిష్ఠించినప్పుడు అసలైన పరీక్ష ఎదురైంది. చాలామంది సామంతులు, చివరికి ఆమె కుటుంబ సభ్యులలో కొందరు కూడా ఒక స్త్రీకి సామంతులుగా ఉండటానికి నిరాకరించారు. వారు తిరుగుబాటు చేశారు. కాని రుద్రమ వెనుకంజ వేయలేదు. ఆమె స్వయంగా కవచం ధరించి, సైన్యాలకు నాయకత్వం వహించి యుద్ధరంగంలోకి దూకింది. తిరుగుబాటుదారులను నిర్దాక్షిణ్యంగా అణచివేసింది. తన శక్తిని, తన నాయకత్వ పటిమను చూసి వ్యతిరేకించిన వారే ఆమెకు తలవంచి విధేయత ప్రకటించారు. ఆమె కీర్తి దేశదేశాలకు వ్యాపించింది. సుదూర వెనిస్ నగరం నుండి వచ్చిన యాత్రికుడు మార్కో పోలో భారతదేశంలో తన ప్రయాణ అనుభవాలను రాసుకుంటూ రుద్రమదేవి గురించి ఎంతో గొప్పగా ప్రస్తావించాడు. ఆయన ఆమెను ఎన్నడూ కలవలేదు, కాని ఆమె గురించి విన్నాడు. ఆమె న్యాయపాలన గురించి, ఆమె ధైర్య సాహసాల గురించి, పరిపాలనలో ఆమెకున్న పట్టు గురించి ఎంతో మెచ్చుకున్నాడు. ఆయన మాటల్లో ఆమె ఏ రాజుకూ తీసిపోని విధంగా 40 సంవత్సరాలకు పైగా తన రాజ్యాన్ని ఎంతో ప్రేమతో సమర్థవంతంగా పరిపాలించిందని రాశాడు. ఆమెది కేవలం యుద్ధాల జీవితం కాదు. ఆమె తన తండ్రిలాగే ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసింది. అనేక చెరువులను తవ్వించింది, దేవాలయాలను నిర్మించింది, వాణిజ్యాన్ని ప్రోత్సహించింది. ఆమె పాలనలో కాకతీయ సామ్రాజ్యం సుస్థిరంగా ఉంది. దాదాపు 40 ఏళ్ల సుదీర్ఘ పాలన తర్వాత ఆమె జీవితం కూడా యుద్ధరంగంలోనే ముగిసింది.
తన 70వ ఏట కాయస్థ సామంతరాజు అంబదేవుడు చేసిన తిరుగుబాటును అణచడానికి ఆమె స్వయంగా యుద్ధానికి వెళ్ళింది. ఆ వయసులో కూడా ఆమెలోని యోధురాలు విశ్రమించలేదు. నల్గొండ జిల్లాలోని చందుపట్ల వద్ద జరిగిన భీకర పోరులో చివరి శ్వాస వరకు పోరాడుతూనే ఆమె వీరమరణం పొందింది. రుద్రమదేవి కథ కేవలం ఒక రాణి కథ కాదు. అది ఆ కాలపు కట్టుబాట్లను ధిక్కరించిన ఒక శక్తి కథ. ఒక స్త్రీ తలచుకుంటే సింహాసనాన్ని సైతం శాసించగలదని నిరూపించిన ఒక ధైర్యశాలి గాథ. ఆమె అద్భుతమైన జీవితం కోట బయట కష్టాలు పడుతున్న సామాన్యులకు భద్రతను ఇచ్చి ఉండవచ్చు, కాని ఆ జీవితంలోని యుద్ధాలు, ఆ వైభవం అవే సామాన్యుల జీవితాలను మరింత కష్టతరం చేశాయనేది కూడా ఒక సత్యం. ఇప్పుడు మనం రాజుల కథల నుండి ఆ కాలపు కట్టడాల రహస్యాల వైపు ప్రయాణిద్దాం. రుద్రమదేవి నిర్మించిన ఆ ఓరుగల్లు కోట గోడలు మనకు చెప్పే రహస్యాలేమిటో విందాం. ఇప్పుడు మీ మనస్సును వర్తమానం నుండి పూర్తిగా వేరుచేసి 800 ఏళ్ల క్రితం నాటి ఆ దృశ్యంలోకి తీసుకురండి. మనం ఓరుగల్లు కోట ముందు నిలబడి ఉన్నాం. ఇది కేవలం రాతి గోడ కాదు. ఇది ఒక మహాసంకల్పానికి, అద్భుతమైన ఇంజనీరింగ్కు సజీవ సాక్ష్యం. రుద్రమదేవి తన తండ్రి ప్రారంభించిన ఈ కోట నిర్మాణాన్ని ఒక అద్భుతంగా, ఒక అభేద్యమైన దుర్గంగా పూర్తిచేసింది. ఈ కోట నిర్మాణం వెనుక ఉన్న రహస్యాలు ఆధునిక వాస్తుశిల్పులను సైతం ఆశ్చర్యపరుస్తాయి. ఊహించుకోండి, అప్పటికింకా ఆధునిక యంత్రాలు లేవు, క్రేన్లు లేవు. కానీ వేల టన్నుల బరువున్న బండరాళ్లను ఎలా పేర్చగలిగారు? దాని చుట్టూ ఉన్న లోతైన కందకాలు, మూడు వలయాలుగా నిర్మించిన కోటగోడలు, ఇవన్నీ శత్రువులను మానసికంగానే ఓడించేవి. రుద్రమదేవి ఈ కోటను ఒక అభేద్యమైనదిగా మార్చాలని సంకల్పించింది. ఎందుకంటే అప్పటికే ఉత్తర భారతదేశం నుండి ఢిల్లీ సుల్తాన్ల దండయాత్రల ముప్పు పొంచి ఉంది. వారి అశ్వదళాల వేగాన్ని తట్టుకోవాలంటే సాధారణ కోటలు సరిపోవని ఆమెకు తెలుసు. అందుకే ఆమె ఈ కోట నిర్మాణంలో వినూత్న పద్ధతులను వాడింది. కోట గోడలను మరింత పటిష్టం చేయడానికి రాళ్ల మధ్య ఇనుప కడ్డీలను వాడినట్లు పురావస్తు ఆధారాలు చెబుతున్నాయి. ఆ ఇనుప కడ్డీలు రాళ్లను ఒకదానితో ఒకటి కలిపి గోడలకు అసాధారణమైన బలాన్ని ఇచ్చాయి. ఇది ఆ కాలంలో ఒక విప్లవాత్మకమైన సాంకేతికత. ఢిల్లీ సుల్తానులు ఈ కోటను 5 సార్లు ముట్టడించారు. ప్రతిసారీ వారి సైన్యాలు కోట గోడల వద్దనే నిలిచిపోయాయి. ఆ గోడలను బద్దలు కొట్టడం వారికి అసాధ్యంగా మారింది. ఆ కోట యొక్క వ్యూహాత్మక నిర్మాణం దాని లోపల ఉన్న సైనికులకు సురక్షితమైన స్థానాలను కల్పిస్తూ బయట ఉన్న శత్రువులను సులభంగా లక్ష్యంగా చేసుకునే వీలు కల్పించింది. రుద్రమదేవి దూరదృష్టి వల్లే కాకతీయ సామ్రాజ్యం దశాబ్దాల పాటు సుల్తానుల దాడులను తట్టుకోగలిగింది. ఆమె కేవలం యోధురాలే కాదు, ఒక గొప్ప వ్యూహకర్త, ఒక గొప్ప నిర్మాణశీలి కూడా. ఇక కాకతీయ శిల్పకళా వైభవానికి ప్రతీకగా నిలిచే కళాతోరణం. దానిని చూడగానే అది కేవలం ఒక ప్రవేశద్వారం కాదని మనకు అర్థమవుతుంది.
దాని నిర్మాణంలో ఏ సిమెంట్, ఏ సున్నం వాడలేదు. రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి ఇంటర్ లాకింగ్ పద్ధతిలో నిర్మించారు. ఆ రాళ్ల బరువు, వాటి అమరికలోని ఖచ్చితత్వం, అవే దానిని శతాబ్దాలుగా నిలబెడుతున్నాయి. దానిపై చెక్కిన సూక్ష్మమైన శిల్పాలు, ఏనుగులు, హంసలు, లతలు, అవి కేవలం అలంకారం కాదు. అవి కాకతీయుల కళాదృష్టికి, వారి సౌందర్యారాధనకు నిలువుటద్దాలు. ఆధునిక ఇంజనీర్లు సైతం ఆనాటి పరిజ్ఞానంతో అంత పెద్ద రాళ్లను అంత ఖచ్చితత్వంతో ఎలా మలిచి అమర్చగలిగారనే రహస్యాన్ని ఛేదించడానికి ఇప్పటికీ ప్రయత్నిస్తున్నారు. ఆ తోరణం కింద నిలబడితే ఆ రాళ్లలోంచి మనకు ఆనాటి శిల్పుల ఉలుల చప్పుడు, వారి చెమట చుక్కల కథ వినిపిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ కోటలు, ఈ తోరణాలు కేవలం రాతి కట్టడాలు కావు. అవి వేలాది మంది సామాన్య ప్రజల శ్రమకు, వారి త్యాగాలకు నిలువుటద్దాలు. పగలనక రాత్రనక వారు ఈ బండరాళ్లను మోసిచెక్కి ఒక రూపాన్నిచ్చారు. ఈ అద్భుత నిర్మాణాల నీడలో వారి జీవితాలు ఎలా ఉండేవి? వారి సామాజిక వర్గాలు, వారి ఆచారాలు, వారి జీవన విధానం ఎలా ఉండేది? ఇప్పుడు మనం ఆ కోటగోడల నుండి బయటకు వచ్చి కాకతీయ సమాజపు లోతుల్లోకి తొంగిచూద్దాం. ఇప్పుడు మనం కాకతీయ రాజ్యంలోని సామాజిక నిర్మాణాన్ని, ఆనాటి ప్రజల మధ్య ఉన్న సంబంధాలను నెమ్మదిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ సమాజం మనం ఊహించినట్లుగా కేవలం రాజులు, రైతులుగా మాత్రమే విడిపోయిలేదు. దానిలో అనేక పొరలు, అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. కాకతీయ సమాజంలో అత్యంత విశిష్టమైన వ్యవస్థ నాయంకర విధానం. ఇది ఒక రకమైన సైనిక పరిపాలనా వ్యవస్థ. దీని ప్రకారం రాజు తన సామ్రాజ్యాన్ని కొన్ని ప్రాంతాలుగా విభజించి ప్రతి ప్రాంతాన్ని ఒక నాయంకరుడికి అప్పగించేవాడు. ఆ నాయంకరుడు రాజుకు అత్యంత విశ్వసనీయమైన సైనిక అధికారి. అతడు తన ప్రాంతంలో పన్నులు వసూలు చేసి, శాంతి భద్రతలను కాపాడి ఒక నిర్ణీత సైన్యాన్ని పోషించవలసి ఉంటుంది. రాజుకు యుద్ధ సమయంలో ఆ సైన్యంతో సహాయం చేయాలి. ఈ వ్యవస్థలో ఒక అద్భుతమైన సామాజిక చలనశీలత దాగి ఉంది. సాధారణంగా ఒక రైతు ఎప్పటికీ రైతే, ఒక సైనికుడు సైనికుడే. కాని ఈ నాయంకర విధానం సామాన్య రైతులకు కూడా ఒక గొప్ప అవకాశాన్నిచ్చింది. సైనిక సేవలో అసాధారణమైన పరాక్రమాన్ని, విశ్వాసాన్ని చూపిన ఒక సామాన్య రైతు కూడా కాలక్రమేణా ఒక చిన్న సైనిక దళానికి అధిపతిగా, ఆ తరువాత ఒక నాయంకరుడిగా ఎదిగే అవకాశం ఉండేది. అంటే కేవలం కులాన్ని బట్టి కాకుండా ప్రతిభ, పరాక్రమాలను బట్టి కూడా ఒక వ్యక్తి సామాజిక హోదాను పెంచుకోగలిగేవాడు. ఇది సాంప్రదాయ కుల వ్యవస్థకు ఒక సవాలుగా నిలిచింది. సమాజంలో కింది వర్గాల నుండి వచ్చిన వారు కూడా తమ కత్తిపదునుతో ఉన్నత స్థానాలకు చేరుకోగలిగారు. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, కాకతీయ రాజులు తమను తాము గర్వంగా శూద్రులుగా ప్రకటించుకున్నారు. సాధారణంగా రాజులు క్షత్రియ వంశానికి చెందినవారమని చెప్పుకునే ఆ రోజుల్లో కాకతీయులు అందుకు భిన్నంగా నిలిచారు.
ఇది వారి పాలనలో ఒక ప్రగతిశీల దృక్పథాన్ని సూచిస్తుంది. వారు కులాల కన్నా పరిపాలన సామర్థ్యానికే ఎక్కువ విలువ ఇచ్చారు. అందుకే వారి సమాజంలో కుల కట్టుబాట్లు కొంతవరకు సరళంగా ఉండేవి. ఇక మహిళల విషయానికి వస్తే రాణి రుద్రమదేవి పాలనే ఆ కాలంలో స్త్రీలకు లభించిన గౌరవానికి, హక్కులకు అతిపెద్ద నిదర్శనం. ఆ సమాజంలో స్త్రీలకు గణనీయమైన ఆస్తి హక్కులు ఉండేవి. వారు భూమిని కొనగలరు, అమ్మగలరు. వాణిజ్య, ఆర్థిక కార్యకలాపాలలో చురుకుగా పాల్గొనేవారు. దేవాలయాలకు, చెరువుల నిర్మాణానికి విరివిగా దానాలు చేసిన మహిళల పేర్లు మనకు అనేక శిలాశాసనాల్లో కనిపిస్తాయి. అంతఃపురానికి మాత్రమే పరిమితం కాకుండా వారు సామాజిక, ఆర్థిక జీవితంలో తమదైన ముద్ర వేశారు. అయితే ఇది ఉన్నత వర్గాల మహిళలకు ఎక్కువగా వర్తించినప్పటికీ సాధారణ స్త్రీల జీవితం కఠినంగానే ఉండేది. ఆనాటి ఉన్నత వర్గాల జీవితమంటే నాయంకరులు, సేనాధిపతులు, ధనిక వర్తకుల జీవితం ఎంతో విలాసవంతంగా ఉండేది. వారు పెద్ద పెద్ద ఇళ్లల్లో నివసించేవారు, పట్టు వస్త్రాలు ధరించేవారు, సంగీత నృత్య వినోదాలతో కాలం గడిపేవారు. వారి ఇళ్లలో అనేక మంది సేవకులు పనిచేసేవారు. మరోవైపు 90% ఉన్న సామాన్య ప్రజల జీవితం మనం మొదటి భాగంలో తెలుసుకున్నట్లుగా నిరంతర శ్రమతో, పేదరికంతో నిండి ఉండేది. ఈ రెండు వర్గాల మధ్య వ్యత్యాసం చాలా స్పష్టంగా కనిపించేది. ఈ విధంగా కాకతీయ సమాజం ఎన్నో వైరుధ్యాల మిశ్రమం. ఒకవైపు రుద్రమదేవి వంటి పరాక్రమవంతురాలైన రాణి, మరోవైపు నిరంతరం యుద్ధభయంతో బ్రతికే సామాన్యులు. ఒకవైపు నాయంకర విధానం కల్పించిన సామాజిక ఎదుగుదల అవకాశాలు, మరోవైపు పన్నుల భారంతో కుంగిపోతున్న రైతులు. ఒకవైపు కళాతోరణాల వంటి అద్భుతమైన నిర్మాణాలు, మరోవైపు ఆ రాళ్ల కింద నలిగిపోయిన ఎందరో శ్రామికుల జీవితాలు. అదొక సంక్లిష్టమైన, ఆసక్తికరమైన ప్రపంచం. మిత్రులారా, మనం ఈరోజు 13వ శతాబ్దపు కాకతీయ రాజ్యంలో ఒక చిన్న ప్రయాణం చేశాం. ఆనాటి రైతుల కష్టాలను, రాణి రుద్రమదేవి అసాధారణ జీవితాన్ని, ఓరుగల్లు కోట నిర్మాణ రహస్యాలను, నాటి సమాజపు వైరుధ్యాలను నెమ్మదిగా స్పృశించాం. ఆ కాలపు జీవితంలోని కఠినత్వాన్ని తలచుకుంటే మనం ఈరోజు అనుభవిస్తున్న సౌకర్యాలు, శాంతి ఎంత విలువైనవో మనకు అర్థమవుతుంది. ఆ గతం మనకు పాఠాలు నేర్పుతుంది, వర్తమానంపై మనకు కృతజ్ఞతను పెంచుతుంది. ఇప్పుడు ఈ చారిత్రక ఆలోచనల బరువును నెమ్మదిగా మీ మనస్సు నుండి జారిపోనివ్వండి. ఆ కథలు, ఆ దృశ్యాలు మిమ్మల్ని ప్రశాంతమైన, గాఢమైన నిద్రలోకి తీసుకువెళ్లనివ్వండి. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చిందంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్లు ఆన్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మీరు ఏ కాలం గురించి వినాలనుకుంటున్నారో కామెంట్స్లో మీ అభ్యర్థనలను తెలియచేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్రమిత్రులారా, శుభరాత్రి.